హాయ్, హలో, నమస్తే, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. ఇది వచ్చేసి మా ఆయన ఊరు నుంచి వచ్చేటప్పుడు ఇలా తలకాయ మాంసం తెచ్చాడు, అదే చూపిస్తున్నాను మీకు. క్లీన్ చేసుకునే ప్రాసెస్తో సహా ఎలా నా స్టైల్లో నేను ఎలా కుక్ చేస్తానో చేస్తున్నాను. ఇలా క్లీన్ చేసుకోవడానికి కొంచెం మేక కాళ్ళు అవి ఉంటాయి కదా, కొంచెం మంటలో కాలుస్తారు కదా, కొంచెం స్మెల్ వస్తుందండి. అది క్లీన్ చేసుకోవాలంటే రాళ్ళుప్పు ప్లస్ పసుపు కలిపి నీట్గా క్లీన్ చేసుకోవాలి. 2-3 టైమ్స్ క్లీన్ చేసుకోవాలి. అలాగా వాటర్ ఎక్కువ వేసేసుకొని క్లీన్ చేసుకోవాలి, లేదంటే అది మన మాంసాన్ని కాలుస్తాం కదా, అది కొంచెం స్మెల్ వస్తుంది. అందుకని చెప్పేసి చూడండి, అలా మొత్తం క్లీన్ చేసేసుకున్నాను నేను. క్లీన్ చేసుకున్నాక ఇలా కుక్కర్ పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకున్నాను. కొంచెం హీట్ చేసుకోవాలి ఆయిల్, ఎందుకంటే మనకు ఉల్లిపాయలు గమ్మునే ఫ్రై అయిపోతాయి, అందుకని చెప్పేసి.
ఇలా పచ్చిమిర్చి, ఆనియన్స్ ఒకేసారి వేసుకుంటాను నేను. చూడండి, ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసేసుకోవాలి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత కావాల్సిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ వేసేసుకోవాలి. నా స్టైల్లో నేను ఇలా సింపుల్గా చేస్తానండి, అది నేను ఎలా చేస్తానో మీకు చూపిస్తున్నాను అంతే. తగినంత పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, సాల్ట్ వేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం, కుక్కర్లోకి చేస్తున్నాం కదా, గమ్మునే అడగంటుతుంది, వెంట వెంటనే కలిపేస్తూ ఉండాలి. చూడండి, ఆల్మోస్ట్ నాకు ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు వచ్చేసి మనం క్లీన్ చేసుకున్న తలకాయ మాంసాన్ని వేసేసుకోవాలి. ఇది ఇలా సింపుల్గా చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. నా స్టైల్లో నాకు నచ్చే విధంగా ఇలా చేస్తే నాకు బాగా నచ్చింది. అది నేను ఎలా చేస్తాను ఏంటి అది చూపిస్తున్నాను. ఒక 10 నిమిషాలు వదిలేయాలండి. బాగా అందులో ఉన్న వాటర్ బయటికి రిలీజ్ అయ్యేదాకా వదిలేసుకోవాలి. వేసుకున్న తర్వాత తగినంత కారము, ధనియాల పేస్ట్ వేసేసుకోవాలి. మనకి ఎంత వాటరు ఎంత క్వాంటిటీ పడుతుందో అది అంత వాటర్ వేసేసుకోవాలి. సరిపడినంత గ్రేవీ, ఎందుకంటే తలకాయ మాంసం కొంచెం పులుసు ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. అందుకని చెప్పేసి మనకి ఎంత కావాలో అంత వాటర్ వేసేసుకోవాలి. చూడండి, నేను కొత్తిమీర కూడా వెంటనే వేసేసుకుంటాను, ఎందుకంటే ఆ పులుసుతో పాటు ఉడికిందనుకో టేస్ట్ బాగుంటుంది. ప్లస్ కొత్తిమీరలో ఉన్న విటమిన్స్ కూడా మనకు బాగా రిలీజ్ అవుతాయి కదా, అందుతాయి, అందుకని చెప్పేసి. చూడండి, తగినంత ధనియాల పొడి వేసేసుకున్నాను. ఇంకా బయట మసాలాలు ఏవి వాడను, ఓన్లీ నేను ఇంట్లో చేసిన వాటితో నేను ఇలా సింపుల్గా చేసుకుంటాను. ఇప్పుడు వచ్చేసి విజిల్ పెట్టేసుకోవాలి. మాంసాన్ని మనకు తలకాయ మాంసం ఎంత అంటే ముదురుదా లేదా లేతదా దాన్ని బట్టేసి మనం విజిల్స్ అడ్జస్ట్ చేసుకోవాలండి. నేనైతే మినిమం ఒక 6-7 పెట్టుకుంటాను.
చూడండి, ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. ఇలా మూత తీసి చూసాను, చూస్తే ఆల్మోస్ట్ అయిపోయింది పులుసు. ఒక్కొక్క 10 మినిట్స్ మళ్ళీ స్టవ్ ఆన్ చేసేసుకొని మళ్ళీ కొంచెం కొత్తిమీర వేసేసుకుంటాను. చూడండి, పులుసు ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది నాకు. చాలా టేస్ట్గా ఉంటుంది, హెల్త్ కూడా మంచిది. మన పథ్యం ఉండే వాళ్ళు కూడా చాలా మంచిదండి హెల్త్కు. జ్వరాలు వచ్చినప్పుడు, నోరు అది బాగాలేనప్పుడు కూడా ఇలా చేసుకొని తింటే హెల్త్కి చాలా మంచిది. అలాగే మేక తలకాయ మాంసం తీసుకొచ్చేటప్పుడు మనకు వచ్చేసి బ్రెయిన్ ఉంటుంది కదండి, ఆ బ్రెయిన్ తీసుకొచ్చారు మా హస్బెండ్. దీన్ని 2-3 టైమ్స్ వాటర్ వేసి క్లీన్ చేసేసుకున్నాను. ఎందుకంటే చిన్నపిల్లలకు పెడతాం కదా, కొంచెం వాసన వస్తుంది అన్నట్టు. ఇలా నేను చిన్న పెనం పెట్టుకొని అందులో ఆయిల్ వేసేసుకొని లైట్గా ఫ్రై చేశాను. ఎక్కువ కారం అదేం వేయలేదండి, మా బాబుకు పెడుతున్నాను అందుకని చెప్పేసి సింపుల్గా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కారము, సాల్ట్, తగినంత సాల్ట్. ఇంకా మసాలాలు ఏవి వాడలేదు. చిన్నపిల్లలు, మా పాప లేదు, స్కూల్కి వెళ్ళిపోయింది, మా బాబు ఉన్నాడని చెప్పేసి మా బాబుకి అలా సింపుల్గా ఫ్రై చేశాను. పిల్లలకి హెల్త్కి మంచిది కదా, అప్పుడప్పుడు ఇలా పెడుతూ ఉంటే పిల్లలు కూడా బ్రెయిన్ డెవలప్మెంట్ అవి ఉంటాయి కదా అని చెప్పేసి అలా సింపుల్గా చేశాను. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అది వేసుకుని కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, తగినంత సాల్ట్, కారం వేసేసుకోవాలి అంతే. ఇంకా మిగతాది ఏది అవసరం, మన సేమ్ గుడ్డు కూర ఎలా ఉంటుందో ఆ టైప్లో ఉంటుంది, కాకపోతే టేస్ట్ ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది. నా స్టైల్లో నేను ఇలా సింపుల్గా చేసుకుంటాను బ్రెయిన్ ఫ్రై. మీరు ఎలా చేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి, అలాగా 10-20 మినిట్స్లో అయిపోతుంది, ఎక్కువ టైం ఏం తీసుకోదులేండి. అప్పటికే 12 అయిపోయిందని చెప్పేసి గబగబా చేసేస్తున్నాను మా బాబు గట్టి కోసం. చూడండి, రెడీ అయిపోయింది. మా బాబుకి అన్నం పెట్టేస్తున్నాను. Thank you for watching. Video నచ్చితే కనుక please like and share and subscribe my channel. Bye.